యూట్యూబ్ అభిమానులారా, murty k a n YouTube ఛానల్కి స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో మనము అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే మీ అందరికీ చాలా ఇష్టమైన పాట, ప్రతి ఒక్కరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన పాట మోహన్ రాగంలో భక్త గణప చిత్రంలో శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో అనే పాటకు స్వరాలు 1.5 శృతిలో, ఇదివరకు 1 శృతిలో వీడియో చేయడం జరిగింది, చాలామంది నేర్చుకున్నారు. ఇప్పుడు 1.5 శృతిలో ఈ పాటను ఎలా సాధన చేయాలనేది మనం నేర్చుకుందాము. సరిగ పద స సద పగరి స, షడ్జము, చతుశ్రుతి ఋషము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి ద్వైతము, హెచ్చు షడ్జం అనమాట. ఆరోహణ అవరోహణ. ఇందులో మనకు అన్ని స్వరాలు ఎక్కడ రావు కాబట్టి ఈ మోహన తలగ స్వరాలు ఏవైతే ఉన్నాయో ఆ స్వరాల మీద మనకి ఈ పాట ఉంటుందన్నమాట. ఓపెనింగ్ బిట్ ఇక్కడ కొంచెం ఓపెనింగ్ బిట్ ఫ్లూట్ బిట్ ముందు ఉంటుంది, కానీ నేనేం చేస్తానంటే కొంచెం మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఆ సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా చిన్న బిట్ని తయారు చేసి మీకు ఇస్తాను అనమాట. ఇది ఆ సినిమా పాటలో ఉండే పెట్టాను ఓపెనింగ్ బిట్. పద సరి సద సరి గ ప గ రి స స స ప the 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 గ ద ప గ రి గ రి గ స. ప్రాక్టీస్ చేసిన ఎలా చేస్తారు? స స స ప the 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 గ ద ప గ రి గ రి గ స అలా చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఈ ఇంతవరకు ఓపెనింగ్ బిట్టు ఎలా వాయించాలో మనం చూస్తాం. మొట్టమొదటిగా 1.5 శృతిలో మోహన్ రాగం తలకు ఆరోహణ అవరోహణ. సరి గ ప ద స స ద ప గ రి స సరి గ ప ద స స ద ప గ రి స. ఇలాగా నేను మధ్యమ స్థాయిలో వాయించాను, కానీ మీరు హార్మోన్ మీద నేర్చుకున్న, కీబోర్డు పై నేర్చుకున్న, ఏ సంగీత పరికరంపై నేర్చుకున్నప్పుడు కూడా మూడు స్థాయిల్లో సాధన చేయాలి. ఆరోహణ అవరోహణ, మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. అప్పుడు ఆ స్థాయిలో వచ్చే స్వరాన్ని మీరు సులువుగా గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొట్టమొదటిగా మనం స్వరస్థానాల పేరు చెప్పుకుందాము. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైతము, హెచ్చు షడ్జము.
తర్వాత ఓపెనింగ్ బిట్ ప ద స రి స ద స రి గ ప గ రి స స స ప the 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 గ ద ప గ రి గ రి గ స. ఓపెనింగ్ బిట్. పల్లవి గరి గరి స సరి స ద స రి రి గ గ గ గ ప ద స ద ప ప ప గ ద ప ద ప గ గ ప గ రి స. గరి గరి స సరి స ద స రి రి గ గ గ గ ప ద స ద ప ప ప గ ద ప ద ప గ గ ప గ రి స. పల్లవి అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ లైన్ వాయించి అప్పుడు ఆపాలన్నమాట. గరి గరి స సరి స ద సారి రి గ గ గ, అప్పుడు పల్లవి పూర్తవుతుంది అనమాట. తర్వాత బీజియం వస్తుంది అనమాట. బీజియం ఇది కూడా మీరు కొత్త వాళ్ళు నేర్చుకోవడానికి అనుకూలంగా చిన్న బీజంను తయారు చేయడం జరిగింది అనమాట. పా పా ప సద ప గరి గ పా పా ప. చూసారా, ఈ సద ప గరి గ అనేది కొంచెం వేగంగా మనం ప్లే చేయవలసి ఉంటుంది అనమాట. పా పా ప సద ప గరి గ పా పా ప ప the the గరి స స సరి స the the స ద ప ద ప గరి సరి గ ప. అది చేద్దాం. ప ప ప స ద ప గరి గ ప ప ప ప the the గరి స స సరి స the the స ద ప ద ప గరి సరి గ ప. మొదటి చరణం గ ప ప ప ప పద ప గ గ ప ప ప ప పద ప గ గ ప ప the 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 స ద ప గ ప ప. ఈ రెండు లైన్లు రెండు సార్లు వాయించాలన్నమాట. గ ప ప ప ప పద ప గ గ ప ప ప ప పద ప గ గ ప పద the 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 స ద ప గ ప ప. మళ్ళీ రిపిటేషన్. గ ప ప ప ప పద ప గ గ ప ప ప ప పద ప గ గ ప పద the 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 స ద ప గ ప ప. అప్పుడు మీకేమొస్తుంది? పుణ్యము పాపము ఎరుగని నేను పూజలు సేవలు తెలియని నేను అని వస్తుంది అన్నమాట. తర్వాత ఏ పూలు తేవాలి నీ పూజకు, గపద స స స స గరి సద దస, ఏ లీల చేయాలి నీ సేవలు, దగరి గరి సరి సద ప పద ప పద పగరి స. ఈ పద పగరి ఊ గమగమ పద పగరి స అన్నమాట. గపద స స స స స గపద స స స స స గరి స the the స దగ రి గరి సరి స ద ప పద ప పద ప గరి స. మళ్ళీ పల్లవి గరి గరి స సరి స ద సారి ద గ గ గ గ ప ద స ద ప ప ప గ ద ప ద ప గ గ ప గరి స గరి గరి స సరి స ద సారి ద గ గ గ. మళ్ళీ రెండో చరణం ఉంది కాబట్టి రెండో చరణం నేర్చుకునే ముందు బీజం మళ్ళీ ప్లే చేయాలి. ప ప ప సద ప గరి గ ప ప ప పద ద గరి స స సరి స the the స ద ప ద ప గరి సరి గ ప. తర్వాత రెండో చరణం. మారేడు నీవని ఏరేరితేనా పసద పగ గ ప ప ప గ ప గ పద ద పదరి స సద మారేడు దళములు నీ పూజకు దశ స స స స స గరి సద దశ. ఇంతవరకు చెప్పుకున్నాము. పసద పగ గ ప ప ప గ ప గ ప the the పద రి స స ద దశ స స స స స గరి స the the స. తర్వాత గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని పద సరి గ గ గ రి గ రి స సరి రి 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 సరి స ద ఇవన్నీ తారస్తాయి చుక్కలు ఉన్నాయి కాబట్టి. గంగను తేనా నీ సేవకు దగరి గరి సద ప పాద ప పద ప గరి స.
పద సరి గగ పద సరి గ గ రి గ రి స సరి రి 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 సరి స the the గ రి గ రి స ద ప ప ద ప ప ద ప గ రి స. పల్లవి గరి గరి స సరి స ద స రి రి గ గ గ గ ప ద స ద ప ప ప గ ద ప ద ప గ గ ప గ రి స గరి గరి స సరి స ద స రి రి గ గ గ. ఈ విధంగా సాధన చేస్తారన్నమాట. మనం ఇక్కడ చూసారా, నేను స్వరాలు ఒకటో శృతిలోనే తయారు చేస్తాను, ఒకటో శృతిలోనే ఇవి ఉన్నాయన్నమాట. అయినప్పుడు కూడా ఈ ఒకటో శృతిలో స్వరాలు ఉంటే 12 శృతుల్లో ఏ శృతిలో అయినా ఆ మోహన రాగం యొక్క ఆరోహణ అవరోహణ తాలూకు మెట్లు మనం తెలుసుకొని ఈ స్వరాలు అందులో అప్లై చేసినందువల్ల ఏ శృతిలోనే మనం నేర్చుకునే అవకాశం ఉంది. కాకపోతే ఆ శృతులు మీకు ఆ మెట్లు తెలియాలి. అందుకే నేను ఒక్కొక్క శృతిని మీకు అలవాటు చేస్తున్నాను. ఇప్పుడు 1.5లో ఈ మోహన రాగం తాలూకా ఈ ఒకటో శృతిలో ఉండే స్వరాల్ని 1.5లో మార్చి మీకు ప్లే చేసి చూపించాను అనమాట. ఈ స్వరాలు ఎక్కడ మారలేదు, అవే స్వరాలు ఉన్నాయి, కానీ మెట్లు మారాయి అనమాట. ఆ మెట్ల ప్రకారం మీకు నేర్పించాను. మీరు బాగా సాధన చేసి 1.5లో కూడా ఈ పాటను బాగా నేర్చుకుంటారని కోరుకుంటూ, ఈ బుక్ ఎవరైనా సాధన కొరకు కావాలనుకుంటే ఆన్లైన్ క్లాసులు కావాలన్నా 9550485589 అనే నెంబర్ కాల్ చేసి బుక్ ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లో కూర్చొని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నేర్చుకోవచ్చు. ఇంకా కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు వీడియో కాల్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా నేర్చుకోవచ్చు.